భాగవత పద్య పఠనానికి స్వాగతం. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం బెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వానినాత్మభవు ఈశ్వరునే శరణంబు వేడెదన్. ఈ లోకం ఎవని వల్ల పుట్టుతుందో, ఎవనితో కలిసి ఉంటుందో, ఎవని లోపల లయం పొందుతుందో, ఎవరు పుట్టటం గిట్టటం పెరగటం అనేవి లేకుండా ఉంటాడో అటువంటి భగవంతుణ్ణి నేను శరణు కోరుతాను. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుదిన లోకంబగు పెంజీకటి కవ్వల ఎవ్వండే కాకృతి వెలుగు అతనినే సేవింతున్. లోకాలలో ఉండేవారందరూ నశించిన అనంతరం ఆ కారు చీకట్లకు అవతల అఖండమైన రూపంతో ప్రకాశించే దేవుణ్ణి నేను సేవిస్తాను. కృష్ణార్పణ.